Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారా? లేచారా? సంతోషం, మంచిది. good promise, మంచి వాగ్దానం ప్రభు చేయబోతున్నాడు ఈరోజు. వాక్యంలోకి వెళ్దామండి. పరిశుద్ధ వేద గ్రంథమైన కీర్తనలు 20 అధ్యాయము 2వ వచనం. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోనులో నుండి ఆయన నిన్ను ఆదుకొనుగాక. ఆమేన్ అన్నారా? ఆమేన్ అంటే తప్పకుండా జరుగుతుంది. పరిశుద్ధ స్థలములో నుండి, పరిశుద్ధ స్థలం అనగా దేవుని మందిరమే. సియోను నుండి ఆయన నిన్ను ఆదుకొనును. సియోను అనగా దేవుని మందిరమే. సియోనులో నుండి ఆయన నిన్ను ఆశీర్వదించునుగాక. 128 కీర్తనలో దావీదు భక్తుడు చెప్తాడు. ఇది దావీదు చెప్తున్న మాటే. దావీదు గారు ఎక్కువ ప్రభుతో ఉండేవాడు, ఆయన సన్నిధిలో ఉండేవాడు. అందుకే ఆయనకు సహాయం దొరికింది. నీకు సహాయం దొరకాలంటే ఆయన సన్నిధికి రావాలి. రండి. చాలామంది ఇంటి దగ్గరే ఉండి, నీవు కూడా ఎక్కడెక్కడ ఉండి దేవుడు సహాయం చేయాలి, దేవుడు సహాయం చేయాలి కాదు, సహాయం చేస్తాడు. ఎక్కడ? పరిశుద్ధ స్థలములో నుండి. బైబిల్ చెప్తుంది యాకోబు గారు రాసిన పత్రికలో, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. 84 కీర్తనలో ఉంటుందండి. ఏమని? ఆయన సన్నిధిలో గడపటం 1000 దినాల కంటే శ్రేష్టం. కాబట్టి 1000 దినాల కంటే శ్రేష్టకరమైనటువంటి సహాయము దొరుకుతుంది. మనుషులు సహాయం కొరకు ఎక్కడికెక్కడికో తిరిగి ఎన్నో చోట్లకు రోజులు రోజులు నిలబడి ఉన్నావు, రోజులు రోజులు తిరిగావు, రోజులు రోజులు అయితే నెలల నెలలు అక్కడే కూర్చున్నావు. ఒక్కరోజు మందిరంలో గడుపు. ఆ పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయుచున్నాడు. ఆయనే నీకు సహాయం చేస్తున్నాడు. నాకు సహాయం ఎక్కడి నుంచి దొరుకును? యెహోవా యొద్ద నుంచే కదా అంటాడు భక్తుడు. దేవుని యొద్ద నుంచి తప్పకుండా సహాయం దొరుకుతుంది. ఆయన సహాయం చేసే దేవుడు, మంచి దేవుడు, మంచి వాగ్దానం ఈరోజున ప్రభు చేస్తున్నాడు. అన్నా కూడా ఎక్కడికి వెళ్ళింది అన్నాం చాలాసార్లు, ఇంటి మందిరానికి వచ్చి ఏడిసింది. దేవుడు సహాయం చేసే కుమారుని ఇచ్చాడు. దావీదు దేవుని మందిరానికి వచ్చి ప్రార్థించాడు, ఎన్నో సహాయాలు చేశాడు. హిజ్కియా గారు శత్రువు మూక సరిహద్దుల్లో ఉన్నప్పుడు దేవుని మందిరంలోకి వెళ్తే దేవుడు సహాయం చేశాడు శత్రువుల చేతుల నుంచి. ఎలాగా? నాకు చాలా సైన్యం ఉంది అనుకున్నాడు అష్షూరు రాజు.
కానీ ప్రార్థన వలన లేదా దేవుని మందిరంలోకి వచ్చి చేతులు ఎత్తాడు. దేవుడు హిజ్కియాకి సహాయం చేసి అష్షూరీయుల రాజు చేతిలోంచి విడిపించి సహాయం చేశాడు. ఈరోజు కూడా నీకు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. వస్తావా ఆయన మందిరానికి? చూస్తున్న నీవు ఎప్పుడు మందిరానికి వెళ్ళలేదా? రా, ఇప్పుడైనా రా. భయపడుతున్నావా? భయపడద్దు, ప్రభు సన్నిధికి రండి. మరలా మరలా చెప్తున్నా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పరిశుద్ధ స్థలములో నుండి ఈరోజు నీకు సహాయం చేస్తున్నాడు. నీకు నీ కుటుంబానికి సహాయం చేస్తున్నాడు. ఈ వాక్యం కూడా ఎవరికి పంపుతున్నావు? ఈ వాగ్దానం వారు కూడా సహాయం చేస్తాడు, అందరికీ సహాయం చేస్తాడు. అమ్మ అయిపోద్దేమో, ఎంతమందికి చేస్తాడండి ఆయన సహాయం అనుకున్నావా? ఆయన సమృద్ధి కలిగిన వాడు. 121 కీర్తన ఉంటుంది. భూమి ఆకాశములు సృజించిన యెహోవా వలనే నాకు సహాయము కలుగుతుంది అన్నాడు ఆయన. భూమి ఆకాశాలను సృజించిన దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. వస్తావు ఇప్పుడైనా ఆయన దగ్గరికి? పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు టుడే, ఈరోజే సహాయము చేయునుగాక. సహాయము చేస్తున్నాడు. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు. సహాయం కొరకు నీ బిడ్డలు ఎక్కడికెక్కడికో తిరుగులాడుతూ ఉన్నారు, తిరిగి తిరిగి ఉన్నారయ్యా. ఈరోజు పరిశుద్ధ స్థలములో నువ్వు ఆయనకు సహాయం చేస్తానని మాట్లాడు. పరిశుద్ధ స్థలములో మోకరించునుగాక, పరిశుద్ధ స్థలములో చేతులెత్తునుగాక. తప్పకుండా ఈరోజే నీ బిడ్డలకు మీరు సహాయం చేస్తున్నందుకు వందనాలు. నాకు నా ప్రభు సహాయం చేశాడని నీ బిడ్డలు అనేక మందికి సాక్ష్యం చెప్పునుగాక. యేసు నామంలో, యేసు నామంలో కలుగునుగా. సహాయం కొరకు నా ప్రభు, నీ బిడ్డలు చాలా మంది నలిగిపోతున్నారు ఈ రోజుల్లోనయ్యా. ఈ వాక్యం వినుచున్న బిడ్డలకి తప్పకుండా ఈ రోజే సహాయము కలుగునుగాక. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగాక. లైవ్ చూస్తున్న నీవు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసారా? సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. కింద గంట బెల్ ఉంటుంది, దాన్ని కొట్టి ఆల్ అని ఉంటుంది, కొట్టండి. ఎందుకంటే ఇవన్నీ ఫ్రీయే. ఎందుకంటే ఈ వాగ్దానము మేము పెట్టిన వెంటనే, లేదా ఆదివారం ఆరాధనలు సభలు జరుగుతున్నాయి, ఇవి వీటి నిమిత్తము ఏమండి మీకు ఆల్ అండ్ బెల్ వస్తూ ఉంటుంది. దేవుడు దీవించును గాక. ఆమేన్.